హాయ్ అండి, బియ్యం పిండితో కరకరలాడే పప్పు చెక్కలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా పప్పు చెక్కల తయారీకి కావలసిన పదార్థాలు పల్లీలు, జీలకర్ర, వాము, అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, పెసరపప్పు. ముందుగా మనం శనగగుడ్లు, అల్లం, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు వీటన్నింటినీ పేస్ట్గా చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. బియ్యం పిండి ఎంత కొలత తీసుకుంటామో వాటర్ కూడా సమానంగా కొలతగా తీసుకోవాలండి. బియ్యం పొడి బియ్యం పిండి తీసుకోవాలి. ముందుగా పొయ్యిపై బాండీ పెట్టి అందులో ఒక లోటా వాటర్ని తీసుకోవాలండి. అదే లోటాతో మనం బియ్యం పిండిని తీసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర, వాము, పెసరపప్పు వేసి వాటర్ కొద్దిగా మరగనివ్వాలి. తర్వాత మనం ముందుగా తయారు చేసుకుని ఉన్న మిశ్రమాన్ని వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఒక పొంగు వచ్చినంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత బియ్యం పిండిని అదే లోటాతో కొలిచి ఆ మరిగిన వాటర్లో వేస్తూ ఒక నిమిషం పాటు కలపాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండిని బాగా పేడించాలి. అంటే పిండి అంతా కలిసి ఒక ముద్దలా అయినంత వరకు బాగా కలపాలండి. వేడిగా ఉంటుంది. కొంచెం ఏదైనా క్లాత్ కానీ వాటర్ కానీ యూస్ చేసుకొని కొంచెం బాగా కలపాలి. పిండి బాగా కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసి మనం వాటిని చెక్కలుగా తయారు చేసుకోవాలండి. నేనైతే రోటీ మేకర్ ఉపయోగించాను. రోటీ మేకర్ లేని వాళ్ళు ఒక పళ్ళెం పెట్టేసి పళ్ళెం మీద లోటాతోని కొద్దిగా గట్టిగా అడిస్తే అది చెక్కలా తయారు అవుతుందండి. తర్వాత ఆయిల్ బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. పప్పు చెక్కలన్నీ తయారైన తర్వాత చూపిస్తున్న విధంగా ఎర్రగా వచ్చినంత వరకు వేపుకోవాలండి. ఈ విధంగా తయారు చేస్తే మనకి కరకరలాడే పప్పు చెక్కలు రెడీ అవుతాయి. అయితే పప్పు చెక్కలు మనం తయారు చేసినప్పుడు ముందుగా ఉడికిస్తాం కాబట్టి ఎక్కువగా మీకు ఆయిల్ పీల్చుకోదు, కనుక చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు చెక్కలను ఒకసారి తయారు చేస్తే మరి వదలరండి, పిల్లలు తింటూనే ఉంటారు. మా అమ్మ సూపర్ చెఫ్ అని చెప్పుకుంటారు, అస్సలు వదలరండి. చూడండి, పప్పు చెక్కలు రెడీ. కరకరలాడి చాలా టేస్ట్గా ఉంటాయండి. కావాలంటే మనం ఇందులో నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మనకి స్నాక్స్ ఐటమ్స్గా చాలా ఉపయోగపడతాయి. పప్పు చెక్కలు రెడీ.